విశాఖపట్నం నగరంలో జరిగిన వరుస గృహ దొంగతనాల కేసులో గజ దొంగ అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీని గాజువాక క్రైమ్ పోలీసులు అరెస్టు చేసిన వివరాలను వెల్లడించారు. అచ్చి మహేష్ రెడ్డి కాకినాడకు చెందినవాడు. ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తూ విలాసవంతమైన జీవితం కోసం దొంగతనాలు చేస్తున్నాడు. విశాఖపట్నం సిటీ పరిధిలోని గాజువాక, ఆరిలోవ, మల్కాపురం తదితర ప్రాంతాల్లో మొత్తం ఇరవై ఆరు గృహ దొంగతనాలకు పాల్పడ్డాడు. పోలీసులు ఇతని నుండి ఆరు వందల తొంభై తొమ్మిది గ్రాముల బంగారం, మూడు కేజీల ఎనిమిది వందల ఐదు గ్రాముల వెండి మరియు ఒక బిఎండబ్ల్యూ కారు స్వాధీనం చేసుకున్నారు. రికవరీ చేసిన మొత్తం విలువ సుమారు పదిహేను లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. అరెస్టు జరిగిన తీరు: సీసీ కెమెరాలు మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పోలీసులు ఇతన్ని ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరున ఉదయం గాజువాకలో పట్టుకున్నారు. నిందితుడు గతంలోనూ అనేక నేరాల్లో పాల్గొన్నాడు. ఇతనిపై కాకినాడ, రాజమండ్రి వంటి ప్రాంతాల్లో సుమారు ముప్పై రెండు కేసులు ఉన్నాయి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్నాలుగు నెలల శిక్ష కూడా అనుభవించాడు. జైలు నుండి విడుదలైన తర్వాత మళ్లీ దొంగతనాలు కొనసాగించాడు. నగర పోలీస్ కమిషనర్ ప్రజలకు ఈ కింది సూచనలు సూచించారు. ఇళ్లకు బలమైన తాళాలు వేసుకోవాలి. వీలైతే స్మార్ట్ లాక్స్ వాడాలి. బంగారు నగదును ఇంట్లో ఉంచకుండా బ్యాంక్ లాకర్లలో భద్రపరచుకోవాలి. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఊరికి వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వాలి లేదా ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఉపయోగించాలి. ఇళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం దొంగతనాల నివారణకు తోడ్పడుతోంది.
ఒక ప్రాపర్టీ అఫెండర్, అతను మన ఆంధ్ర రాష్ట్రంలో ఫిఫ్టీ సిక్స్ ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారని ఇంతవరకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై రెండు అఫెన్సెస్ చేశారండి. అందులో మన వైజాగ్ సిటీలో ఇరవై ఆరు అండి ప్రాపర్టీ అఫెన్సెస్. అచ్చి మహేష్ రెడ్డి అలియాస్ సన్నీ, అతన్ని పట్టుకొని రావడం జరిగింది. ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఫేస్ జస్ట్ రెండు కళ్ళు తప్ప ఏమీ కనపడకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ అఫెన్స్ చేస్తున్నారండి. డాక్యుమెంట్స్ అన్నీ దొరికింది. అతను హైడౌట్లో మనం డిటెక్ట్ చేశాము. ఇంకా చాలా కేసులు ఆయన చేశారండి. మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్. ప్రస్తుతానికి మనం ఈ కేసులో అతన్ని రిమాండ్ పంపిస్తున్నాం. ఓకే, ఆ మార్కెట్ వాల్యూ చూస్తే ఇది వచ్చేసి మనం చెప్పిన వాల్యూ, కానీ ఈరోజు చూస్తే మార్కెట్ ఈరోజు చూస్తే one point zero nine crore market value. ఇది కాకుండా ఒక బిఎండబ్ల్యూ కార్ అతను కొన్నారు, ఇవన్నీ స్టోలెన్ ప్రాపర్టీ అమ్మేసి, అది కూడా మేము సీజ్ చేసాము. తర్వాత ఒక two wheeler scooty number plate లేకుండా, అది కూడా దొంగతనం కోసం యూజ్ చేశాడు, అది కూడా మేము సీజ్ చేశాము. సో ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది. ఇది పోయిన లోచన్ కుమార్. మొన్న నేను పేపర్లో చదివాను, మనం అందరం చదివాము, అతనికి డిఎస్పి పోస్ట్ వచ్చిందట. ఇప్పుడు ఆ వ్యక్తిని మేము అరెస్ట్ చేశాము. ఎందుకంటే అతనికి మోసం తప్ప ఏమీ రాదు. నిన్న మొన్ననే ఒక అమ్మాయి వచ్చి ఉద్యోగం ఇప్పిస్తామని పదకొండు లక్షలు చీట్ చేశాడని తెలిసింది. అతని మీద ఇప్పుడు వరకు ఐదు కేసులు మాత్రమే ఉన్నాయి.